రోమీయులకు రాసిన పత్రిక 8:28లో ఒక మాట చూడు. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. చప్పట్లకొట్టు. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. అంటే మీరు ఏమనుకుంటున్నారు? సమకూడి జరగడం అంటే అన్నయ్య మాకు ఇప్పటికే ఒకటి అనుకుంటే మూడు అవుతున్నాయి అన్నయ్య, కష్టాల్లో కన్నీళ్ళు ఉన్నాం, మీరేమి ఇలాగే చెబుతారు, ఎన్నోసార్లు ఈ మాట చదివించారు, నాకు అసలు ఏమీ జరగటం లేదనుకుంటున్నారు కదా బ్రదర్. ఒక అబ్బాయి 11వ సంతానంగా పుట్టాడు వాళ్ళ నాన్నకి. పుట్టగానే వాళ్ళ అమ్మ చచ్చిపోయింది కొద్ది రోజులకే. దేవుడు ఎందుకు ఇలా చేసాడని అనలేదు, కానీ జీవమరణాలు దేవుని స్వాధీనంలో ఉన్నాయి, పుట్టినవాడు చనిపోక తప్పదనుకున్నాడు. సరే, ఏదో ఆయన్ని తను దేవుణ్ణి చాలా ప్రేమిస్తాడు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాడనే నిదర్శనం ఏమిటంటే అన్యాయం చేయడు. ఎవడైనా అక్రమం చేస్తే ఊరుకోడు, తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పేస్తాడు, నాన్న అన్నయ్యళ్ళు పలానా తప్పు చేశారు, పలానా చేశారని తండ్రికి చెప్పి సరి చేపిస్తాడు. ఈ దుష్ట సాంగత్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారే, నా తప్పు నువ్వు కప్పు, నీ తప్పు నేను కప్పుతాను అనుకుంటారు. ఈ తప్పు కప్పితే వారు చెడిపోతారనే సంగతి వీరికి తెలియదు. మీరు గమనించాలి. ఇంట్లో కసు ఊడుస్తారా, దాన్ని కప్పి పెట్టకూడదు, దాన్ని తీసి వీధిలో పడేస్తే కంపు పోయింది, లేదంటే ఇల్లంతా ఏమైద్ది, కంపు కొట్టిద్ది. అది తీసేయాలంటే ఎవరైనా ఒకరు చూస్తే ఆ కంపును తీసేసేటట్లు సరిచేసే వాళ్ళకి అప్పచెప్పాలా. అలా చేయరు కొంతమంది. చూడండి, మీరు అననీయ సపీరాలు ఇద్దరు ఉన్నారా? భార్య తప్పు భర్త, భర్త తప్పు భార్య కప్పడానికి చూశారు. చర్చికి వచ్చారు. దైవజనుడు అడిగాడు, ఏమమ్మా మీరు అమ్మారు కదా పొలం, దేవునికి ఇస్తానన్నారు, ఏదంటే ఏది నా నాయన అంటే ఇంతేనా అమ్మాము, ఇంతేనా అమ్మాను అన్నాడు. సరే మీ ఆవిడ వచ్చింది అడుగుదాం అనుకున్నా, సరే అలా అనలేదు, ఆయన మామూలు కఠినాత్ముడులాగా ఉన్నాడు అక్కడ. నేనైతే అలా చేస్తే మీరందరూ నన్ను రివర్స్ అయిపోతారు. లే నువ్వు అంతకమ్మ ఇంతకని చెబుతావా? దేవుణ్ణి ఎందుకు అబద్ధికుణ్ణి చేస్తున్నావు? దేవుణ్ణి ఎందుకు అబద్ధికుణ్ణి చేస్తున్నావు? లే వాడు చస్తాడు అర్జెంటుగా, మీ నలుగురు వెళ్ళి వాడిని పాతిపెట్టరండి అన్నాడు. వెనక్కి ఇరుసుకొని పడిపోయాడు, చచ్చిపోయాడు, పాతి పెట్టేశారు. భార్యకు కూడా చెప్పలా. అప్పుడు సంఘం అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మీలో ఎవరైనా నేను ఏసునామములో నువ్వు చచ్చిపో అంటే చచ్చిపోయింది అనుకోండి, మీ ఆయనకి చెప్పకుండా పాతి పెట్టాను అనుకోండి, మీ ఆవిడికి చెప్పకుండా పాతి పెట్టాను అనుకోండి, స్తోత్రమో ఊరేగించరో.
చెప్పకుండా కూడా పాతి పెట్టేశాడు. తర్వాత అమ్మగారు బైబిల్ పట్టుకొని, పెద్ద బైబిల్ వచ్చింది. ఏమ్మాయి సపీరా, మీ పొలం ఇంతకే అమ్మావా అన్నాడు. ఏడి మనిషి కనపడ్డాను. అంతకేం అమ్మాం అన్నయ్య, పేతురు అన్నయ్య, అంతకే అమ్మాం మేము. ఏ ఆయన అబద్ధం చెప్పాడా? మేము ఎలా కనపడుతున్నాం అన్నయ్య? అబద్ధాలు చెప్పే వాళ్ళ కనపడుతున్నామా? దేవుడికి ఇచ్చేది కాక మీ కళ్ళకు మేము ఎలా కనపడుతున్నాం? ఖచ్చితంగా ఈ వగలమారి ఏడుపు ఉండొచ్చు. ఎందుకంటే అబద్ధాలు ఆడేవారు ఇలా బొంకుతారు ఖచ్చితంగా. ఎందుకు మీరిద్దరు అలా పూనుకున్నారు? నువ్వున్న నిజం చెబుతాం అనుకున్నాను. అన్నయ్య, మేము అమ్మింది ఇంతకి, ఆయన ఇచ్చింది ఇంత. నేను చెబుతూనే ఉన్నాను, ఏమండి దేవుని సొమ్ము తినకూడదు, దేవుణ్ణి పక్కన పెట్టావు కదా, ఇది ఇంతేనన్నట్టు నువ్వు కానుక పెట్లు వేస్తే మ్యాచెస్ అన్నకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలియదా అన్నయ్య? దేవుడికి తెలీదా? దేవుడు చూడట్లేదా? నువ్వు లెక్కేసి ఇందులో సగం తీసి లోపల పెట్టింది ఆయనకు తెలీదా? ఏంటి ఆ పిచ్చి పని అని చెప్పాను అన్నయ్య. ఆ మనిషి ఏం లేదు అన్నయ్య, ఏంటి ఆయన ఇక్కడ కనిపించట్లేదు అని అన్నదా? అన్నయ్య ఎందుకు మమ్మల్ని అనుమానిస్తున్నారు? అంతకే అమ్మాం, ఆయన ఎంత చెప్పాడా మేము అంతకే అమ్మాం. తిప్పింది చేతులు. సైతానా, మిమ్మల్ని ఎందుకు సాతానుగాడు ఇట్లా మోసం చేస్తున్నాడు? ఎందుకు ఒకరినొకరు ఏదో మంచి కొరకు సేవ్ చేయాలి కానీ చెడ్డ కొరకు ఎందుకు మీరు ఒకరి తప్పులు ఒకరు కప్పెట్టుకొని సేవ్ చేయాలనుకుంటున్నారు? ఇంకా మీకు బుద్ధి రాదా? మారరా మీరు? అని పాతి పెట్టిన వాళ్ళు ఎక్కడే ఉన్నారా అన్నాడు. ఎక్కడే ఉన్నాం. ఏమని కూడా పాతి పెట్టొచ్చి వచ్చేయండి అన్నాడు. బుడిక్కించి చచ్చిపోయింది. అప్పుడు సంఘానికి భయం, వణుకు పుట్టింది. ఆహా, దేవునితో మనం అబద్ధాలు చెప్పకూడదు. మనుషులతో అబద్ధాలు ఆడితే బ్రతకగలమేమో కానీ దేవునితో అబద్ధం చెబితే చచ్చిపోతామని గ్రహించారు. అందుకని ఈ వ్యక్తి అబద్ధాలు చెప్పడు. ఒక అన్న తప్పు చేస్తే, ఒక చెల్లెలు తప్పు చేస్తే, ఒక సహోదరుడు తప్పు చేస్తే సరిచేసి తన తండ్రి దగ్గరికి తీసుకెళ్ళేవాడు. అందుకు పగబట్టారు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించేవాడు అలాగే బ్రతుకుతాడు, సహించలేడు. ఒకడెళ్ళి మోషే కన్నుల ఎదుట సర్వ సమాజం ఎదుట తప్పు చేయడానికి ఒక అమ్మాయిని తీసుకుని వెళ్తున్నప్పుడు చూస్తా అందరూ ఊరుకున్నారు అంతే. అందరూ ఎదురు చేస్తున్నాడు వాడు. సంఘ పెద్దలు అంతే ఉన్నారు, పరిచారకులు అంతే ఉన్నారు, భక్తులు అంతే ఉన్నారు.
మోషే ఏమో నిశిష్టుడై చూస్తున్నాడు, ఇదేంట్రా బాబు అని. ముసలాయన మోషే ఆయన ముసలోడైపోయాడు. అహరోను మనవడు అంటే మోషే మనవడు, అన్న కుమారుడి కొడుకు పినేహాస్ అనే వ్యక్తి పట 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 పళ్ళు కొరికి, దేవునికి వ్యతిరేకంగా ఈ పని దైవజనులతో కన్నులు ఎదురు చేస్తారా అనుకొని ఈటి పట్టుకున్నాడు. నాకు తెలిసి కొంతమంది ప్రేమ కలిగిన భక్తులు, రే ఎక్కడికి వెళ్తా, కొడతావా, కొట్టకూడదు, దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకునే సైతానోడా, మరి మనం ఎందుకున్నాం అని ఈటి తీసుకుని వెళ్తుంటే మనోడికి మెంటల్ అన్నారు. ఒకడన్నాడు వీడి కోపం ఎక్కువ అన్నాడు, ఒకడన్నాడు వీడికి దుడుకు ఎక్కువ అన్నాడు. లే చెత్తగాళ్ళారా, మీరేమన్నా అనుకోండి, నా దేవుని నామానికి అవమానం జరిగితే నేను ఊరుకొని వెళ్ళిపోయి వాడు పడక మీద ఉండగా, అర్థమవుతుందండి, ఇద్దరిని ఒకేసారి దించేశాడు అంతే. ఈడు ఎన్నులో నుండి ఆమె ఎన్నులోకి వెళ్ళిన తర్వాత ఇద్దరిని లేపడేశాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? మోషే, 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 ఈ తప్పును నేను వారవలేనటువంటి వాడిగా ఉన్నాను. మీరంతా మీ బంధువులో, రక్త సంబంధులో, మా ఓడనో మా సంఘస్థుడనో ఎవడో ఊరుకున్నారు. నేను వారవలేని దాన్ని పినేహాసు వారవలేదు. అతడు తరతరాలకు అతనికి నేను యాజకత్వం అప్పగిస్తున్నాను. నా ఎదుట నిలబడడానికి అతని సంతతి సరైనది సరైనది అన్నాడు. స్తోత్రం చెప్పగలరా? దేనికి ఓర్చుకోవాలో, దేన్ని ఖండించాలో, ఏది సరైనదో ఏది సరైనది కాదో తెలియకపోతే వాడు అని బుద్ధిహీనుడు అంటారు. ఇప్పుడు ఇక్కడ స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. నాకైతే మహామంట, దేవుని పని ఎక్కడైనా చెడిపోయిందంటే, నేను కష్టపడి దేవుని దగ్గరికి నడిపించుకున్న ఒక ఆత్మని ఎవడైనా పాడు చేశాడు అంటే వాడిని నేను క్షమించలేను. అర్థమవుతుందండి? నన్ను తిట్టుకోమను, స్తోత్రం చెప్పండి, అర్థమవుతుందా? నన్ను ఏమన్నా అనుకోమను. సంఘానికి వ్యతిరేకంగా ఎవడైనా లేస్తే ఖచ్చితంగా చర్య తీసుకోవాలా బిగ్గరగస్తో. అది యోసేపు దేవుణ్ణి ప్రేమించి దేవుని ఇంటికి, తండ్రి ఇంటికి ఏది నష్టమో అది తన తండ్రి దగ్గర తీసుకుని వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కలిసి గోతులు వేసేసారు. అతనికి దర్శనం ఉంది, దేవుణ్ణి ప్రేమిస్తాడు. ఇదే సమకూర్చడం, ఇదేమి సమకూడి జరిగించడం, గోతులో నెట్టడం సమకూర్చడమా? మిద్యానీయులకు అమ్మారు, ఇది సమకూర్చడమా? నేను దేవుణ్ణి ప్రేమిస్తే ఇదే నాకు సమకూడి జరిగేది.
బానిసగా అమ్మబడడం, ఇదే నాకు సమకూడి జరిగేది. నేను నీతిని కాపాడుకొని పరిశుద్ధతను కాపాడుకుంటే దేవుడిని నిన్ను ప్రేమించి ఆ పాడైన మనిషిని నిన్ను అవాయిడ్ చేస్తే నన్ను జైలు పాలు చేయడం, ఇదా దేవుణ్ణి ప్రేమించిన వాడికి జరిగేది అని సనుక్కోలా. ప్రభువా, గోతులో నెట్టబడడం సమకూరుస్తున్నావు, అమ్మబడడం సమకూర్చావు. ఇది నష్టంగా కనిపించవచ్చు, కష్టంగా కనిపించవచ్చు. జైలు పాలవ్వడం సమకూర్చావు. ఏదో నీ ప్రణాళికలు ఉంటాయి అనుకొని దేవుణ్ణి ప్రేమించడంలో తన మార్పు ఇంత కూడా మార్పు రాలా. దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. నెక్స్ట్ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఖైదీలో ఇద్దరు ఖైదీలు, ఒకడు పానదాయకుడు, ఒకడు భక్ష్యకారుడు. భక్ష్యకారుడు అంటే రాజుకి భోజనం పెట్టేవాడు, పానదాయకుడు అంటే రాజుకు మందు పోసేవాడు. వీళ్ళిద్దరిలో ఏదో తేడా వచ్చిందని జైలుకి పంపించారు. వాళ్ళిద్దరు కలలు వచ్చినాయి. ఆ కలల అర్థం ఈయన చెప్పాడు. ఈరెళ్ళి ఫరోకి ఏదో కల వస్తే ఆ కల గురించి, నాయనా దీనికి అర్థం చెప్పగలిగిన ఒకే ఒకడున్నాడు, దైవాత్మ కలిగినటువంటి వాడు, అతడు జైల్లో ఉన్నాడు. హల్లెలూయా. ఒకవేళ దేవుడు యోసేపుని పోతీఫరు ఇంట్లో ఉంచితే ఆ పానదాయకుడు భక్ష్యకారుడు పోతీఫరు ఇంటికి వస్తారా? చెప్పరేంటండి? ఒకవేళ తన తండ్రి ఇంట్లో ఉంచితే తండ్రి ఇంట్లోకి వస్తారా పానదాయకుడు భక్ష్యకారుడు? రాడు కదా. వాళ్ళకేం పని? ఉండాల్సిన స్థలములో ఉంచాడు, పంపించాల్సిన స్థలంలో నీకు పంపించాడు. కబురు పెట్టవలసిన వాడు కబురు పెట్టాడు, వెళ్ళాడు. దేవుణ్ణి ప్రేమించేటువంటి వాడు ఆ కలకు అర్థం చెప్పాడు. వెంటనే అక్కడే రాజుగా అతన్ని ప్రధానమంత్రిగా పట్టాభిషేకం చేశాడు. ఇప్పుడు వినండి, నీ జీవితంలో ఎందుకు నష్టం జరుగుతుంది? నువ్వు అంత దేవుణ్ణి ప్రేమించినా ఎందుకు నీ మీద శత్రువులు పగబడుతున్నారు? ఎందుకు నిన్ను ఆ పేట నుండి తరిమేస్తున్నారు అనుకుంటున్నావా? ఆ పేట ఖాళీ చేస్తే కూడా నీకు మేలే జరిగిద్ది. ఆ ఇంటిని విడిచిపెడితే కూడా నీకు మేలే జరిగిద్ది. ఆ ఉద్యోగాన్ని పోయిందని బాధపడవద్దు. ఆ ఉద్యోగం పోవడానికి దేవుని ప్రణాళిక ఉంది. అంతకంటే శ్రేష్టమైంది దేవుడు నీకు ఇవ్వాలని. హల్లెలూయా. దేవుని ప్రణాళికలు వేరుగా ఉంటాయి. బిడ్డకి సంబంధం చూసుకున్నావా? ఆ సంబంధం చెడిపోయిందని బాధపడుతున్నావా? అంతకంటే శ్రేష్ఠుని ఇవ్వడానికి దేవుని ప్రణాళిక ఉంది. ఎందుకంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. ఆయన ప్రణాళికలు వేరుగా ఉన్నాయి. నీకు నాకు కంటికి కనపడలేదని సనుగొద్దు. దేవుని ప్రణాళికలు వేరుగా ఉంటాయి.
ఒక అమ్మాయి పుట్టింది. పుట్టిన తర్వాత తల్లిదండ్రులు చచ్చిపోయారు. అందరు దరిద్రురాలు, శాపగ్రస్తురాలు అంటున్నారు. సరే, ఎవరో వాళ్ళ బంధువుల్లో ఒక ఆయన, అన్నర్స్ అనేటువంటి ఆయన, సరే దిక్కులేనటువంటి దానికి ఎలా విడిచిపెడదామని ఇంట్లో పెంచుకున్నాడు తన బిడ్డలతో పాటు. వయసు వచ్చింది పిల్లకి, వయసు వచ్చింది, యవన కాలంలోకి వచ్చింది. చాలా సుందరవతి, మచ్చ లేకుండా బ్రతుకుతుంది, మచ్చ లేకుండా బ్రతుకుతుంది. పెళ్లి కాకముందే వాణ్ణి ప్రేమించడం, వీణ్ణి ప్రేమించడం, ఎదవేశాలు వేసే పిల్ల కాదు ఆ పిల్ల, బుద్ధిమంతురాలు. ఆ బిడ్డని పెంచిన పినతండ్రి అతిశయిస్తాడు ఆ అమ్మాయిని చూసి, ఆ అమ్మాయి ప్రార్థనా జీవితాన్ని చూసి, ఆ అమ్మాయి ఇచ్చే సలహాలు చూసి ఆశ్చర్యపోతాడు ఆ తండ్రి. నిజంగా ఈ నా బిడ్డ నా కడుపును పుట్టకపోయినా నాకు దేవుడిచ్చిన వరమని భావించాడు. ఈ లోపల దుర్మార్గులు వచ్చారు. వచ్చి సైనికులు వచ్చి ఆడపిల్లలందరినీ తీసుకొని రథాలు ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ పిల్లని ఎక్కడో దాచిపెట్టాడు, దొరకకుండా. ఇల్లంతా స్వాదాయిస్తే పిల్ల దొరికింది. ఇంత అందమైన పిల్లని విడిచిపెడతారా? ఒరే, ఎందుకు నా బిడ్డను తీసుకెళ్తున్నారు అన్నాడు. ఏయ్, రాజుగారు రమ్మన్నాడు. రాజుగారు తీసుకెళ్తున్నాడు. ఏడుస్తుంది బిడ్డ, నానా నన్ను పంపించొద్దు, నన్ను అక్కడ ఏం చేస్తారో తెలీదు, నన్ను పంపించొద్దని కాళ్ళ ఎళ్ళబడుతుంది. ఆయన ఏం చేస్తాడు? రాజుగారు తెమ్మన్నప్పుడు తీసుకెళ్ళారు. ఇంట్లో అన్నం వండుకోవట్లేదు, బిడ్డ పోయింది కదా, ఆడేం చేస్తారో తెలీదు, ఎవరు ఏం చేస్తారో తెలీదు. వయసు వచ్చిన పిల్ల ఏడుస్తున్నారు. సంవత్సరం అయిపోయింది, 6 నెలలు అయిపోయింది. తర్వాత ఒక కబురు వచ్చింది, నిన్ను షూషను కోటకి రమ్మంటున్నారని. ఆ తండ్రి వెళ్ళాడు. వెళ్ళేసరికే పట్టపు దొరసానిలాగా ఆ రాజుగారు పక్కనే కూర్చుందామా. చప్పట్లు కొట్టు. ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి పారసీకపు రాజు అతను తాకితేనే చాలు అనుకుంటున్నటువంటి దినాలలో ఆయనకి భారీగా చేసుకున్నాడు అతన్ని, ఆమెను. కొన్ని వేల మంది వెళ్ళారు అక్కడికి. ఎవరిని ఆయన మెచ్చల, ఈమె కూర్చుంది. అప్పుడు ఏం అర్థం కాలేదు మొర్దెకైకి. ప్రభువా, నిన్ను ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగుతేంటి, ఇదేనా అని కళ్ళల్లో నీళ్ళు తుడుచుకున్నాడు. నా బిడ్డను ఎంత ఎత్తుకు తీసుకెళ్ళావని. నెక్స్ట్ ఆ తర్వాత ఒక కబురు వచ్చింది, ఒక దుర్మార్గుడు మీ మీద పగబట్టి హామాన్ అనేటువంటి ఒకడు యూదులందరిని చంపమని ఒక తాకీదు రాయించారు అని. చట్టం చేశారు, చట్టం అయిపోయింది, ఇప్పుడు మిమ్మల్ని చంపడమే మిగిలింది. అప్పుడు గోనిపట్టు కట్టుకొని బట్టలు చింపుకొని తన కూతురు దిక్కైనప్పుడు ఆ కూతురు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళమ్మా ఇట్ట సంగతి అంటే, నానా నేను రాజుగారి దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ అయిన సమయం కాదు, నేను వెళ్తే చంపేస్తాడు. ఆయన పిలవకుండా ఏ భార్య కూడా ఆయన రాణి కూడా ఆయన దగ్గరికి వెళ్ళకూడదు. ఆయన కబురు పెడితే నేను వెళ్ళాల. ఇప్పుడు నేను కబురు పెట్టకుండా వెళ్తే నా తల తీసేయచ్చు. ఇప్పుడంటే మన వాళ్ళు ఆయన ఎంత అలసిపోయి వచ్చి నిద్రపోయినా లేవడే లెక్క సమకూడలేదు అనుకోండి. ఇప్పుడు భార్యలకి భర్తలంటే ఏంటి అలా చూస్తున్నారు? స్తోత్రం చెప్పగలరా అమ్మా? ఎంతమంది గౌరవార్థంగా ఆ భర్తను చూస్తారో ఆ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉంటుందమ్మా. స్తోత్రం చెప్పండి. సోదరుడని, సోదరుడా ఏంటి నిద్ర ఇంకా ఉన్నారా లేరా? మీకేం తెలుసులే అన్నయ్య, తాగి పొద్దున పడుకుంటాడు, ఎటు కాలంటే ఎటు చెయ్యటే, మరి లేక ఏం చేస్తామన్నయ్య, తాగుబోతాడు. మరి వాళ్ళు మాత్రం గౌరవం మా కాపాడుకోవాలి కదా. స్తోత్రం చెప్పండి. లేపాడా? వాడు చట్టాన్ని పుట్టించాడు. నేను వెళ్ళడం చట్టవిరుద్ధమే, అయినా నా కొరకు ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకొని ప్రార్థనలో ఉపవాస ప్రార్థనలో ఉండి రాజు ఎదుటికెళ్ళింది. యూదుల గురించి ఆమె వారి యొక్క విడుదల కొరకు విజ్ఞాపన చేసింది. ఆ తర్వాత జరిగిన సంగతి మీకు తెలుసు, నేను చెప్పాను చాలాసార్లు. యూదుల ప్రాణాన్ని కాపాడడానికి ఆ తల్లిని, ఆ ఎస్తేరు రాణిని పారసీక రాజు దగ్గరకు తీసుకెళ్ళడానికి ఇదిగో ఇన్ని మార్గాలు గుండా తీసుకొని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. ఆమెకు సమకూడింది ఏమిటి? సమకూడింది ఏమిటి జరగడానికి? తల్లిదండ్రులు చనిపోయారు, ఏమండి, అనాథిగా పెరిగింది, ఇష్టం లేని స్థలానికి వెళ్ళింది, అక్కడ భయంకరమైనటువంటి విమర్శలు ఎదుర్కొంది. తర్వాత మాత్రమే సింహాసనం మీద కూర్చుంది. ఇది ఇలాగు సమకూడి జరిగింది వారి జీవితంలో. నీ జీవితంలో ఏం జరగాలనుకుంటున్నావు? అన్ని అద్భుతాలు జరగాలనుకుంటున్నావా? నీ జీవితంలో అద్భుతాలు జరగడానికి అర్థమవుతుంది, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న శ్రమలే ఆ ఉన్నత స్థితికి పునాది రాళ్ళు. స్తోత్రం చెప్పు. మీరు అనుకుంటున్నారేమో ఏ వ్యక్తి నలిగిపోకుండా, అర్థమవుతుందా, తన జీవితం నలగొట్టుకోకుండా అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మారడు. 5,000 మందికి భోజనం పెట్టే ముందు రొట్టెను ముక్కలు ముక్కలుగా ఇరిసేసాడట, చేపను ముక్కలు ముక్కలుగా ఇరిసేసాడు దేవుడు. ఇరక్కొట్టబడినప్పుడే అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా మారుతావు. హల్లెలూయా. హల్లెలూయా. ఇప్పుడు నీ కుటుంబ పరంగా బంధువుల మధ్యలో, అన్యజనుల మధ్యలో ఎర్రగొట్టబడుతున్నావు కదూ, ఎవరికి చెప్పుకోవడానికి వీలు లేనంత శ్రమ ఉంది కదూ, కంగారు పడవద్దు. దేవుడు నిన్ను ఎరక్కొట్టేది ఎందుకంటే నిన్ను ఆశీర్వాదకరంగా మార్చడానికి. హల్లెలూయా.